Hi అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు వీడియోలో టేస్టీ స్ట్రీట్ స్టైల్ మసాలా వడని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. మంచి టీ టైమ్ స్నాక్ రెసిపీ అండి. వెదర్ కూల్గా ఉన్నప్పుడు ఇలా మసాలా వడను ప్రిపేర్ చేసి తింటే చాలా బాగుంటుంది. చాలామందికి బయట బండి మీద దొరికే ఈ మసాలా వడ అంటే చాలా ఇష్టం. అదే టేస్ట్ నేను ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు శనగపప్పును వేసి నీట్గా ఒకసారి వాష్ చేసుకుని దాన్ని నిండుగా నీరు వేసుకొని నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. ఫోర్ అవర్స్ అయ్యాక శనగపప్పులో వాటర్ అంతా డ్రైన్ చేసి మరలా వాటర్ పోసి నీట్గా ఒకసారి కడిగి వాటర్ అంతా వంపేసి అందులోన రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పుని సెపరేట్ ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మిగిలిన శనగపప్పుని మిక్సీ జార్లో వేసుకొని నెక్స్ట్ ఇందులోకి రెండు ఎండుమిర్చిని, రెండు పచ్చిమిర్చిని తుంచి వేసుకోవాలి. నెక్స్ట్ ఆరు తొక్క వలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని చిన్న అల్లం ముక్కని యాడ్ చేసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మూత పెట్టి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లో వేసుకొని ఇందులోకి ఇందాక మనం పక్కన పెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పును వేసుకొని చిన్నగా కట్ చేసిన కొంచెం కరివేపాకును, కొంచెం కొత్తిమీరని వేసుకోవాలి. ఒక ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరిపిండిని వేసుకొని చేత్తో బాగా కలపాలి. వరిపిండి వేసుకోవటం వల్ల ఈ వడలు క్రిస్పీగా వస్తాయి, నూనెని ఎక్కువ పీల్చుకోవు. నెక్స్ట్ ఇందులోకి రుచికి తగినంత ఉప్పును వేసుకొని హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి వాటర్ అస్సలు యాడ్ చేయకూడదండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండి నుంచి వడలుగా ఒత్తుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. masala vada మరీ థిక్నెస్గా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదు. మీడియంగా ఉంటే వడ చక్కగా లోపల వేగి టేస్టీగా ఉంటుంది. అలాగే పిండి అంతటిని వడలా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా మరిగాక ఇందులోకి ఒక్కొక్క వడని జాగ్రత్తగా వేసుకోవాలి. ప్యాన్కి సరిపడా వడలు వేసుకొని వడలు వేసిన వెంటనే రెండో వైపుకి తిప్పొద్దండి, కొంచెం వేగాక రివర్స్ చేసుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచి వడలను ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన వడల్ని సపరేట్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని నెక్స్ట్ బ్యాచ్ కింద మిగతా వడలను కూడా ఫ్రై చేసుకుని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, tasty tasty street style masala vada ready అయిపోయింది. ఈ వడలు వేడివేడిగా తింటేనే చాలా టేస్టీగా, క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదండి. బయట కొనుక్కొని తినడం కన్నా ఇలా ఇంట్లో హైజీన్గా ప్రిపేర్ చేసుకొని తింటే హెల్దీ కూడా, మంచి టీ టైమ్ స్నాక్.
recipe అండి. ఇంట్లో అందరికీ నచ్చుతుంది. మీరు ఒకసారి ఈ విధంగా మసాలా వడని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. మీకు వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.